Hello friends, welcome to our channel Fareed ka Arman. ఈ విధంగా సాఫ్ట్గా స్పూన్కు తగలకుండా ఉప్మా రావాలంటే మన పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో చేసే విధంగా ఈ ఉప్మాను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. వీడియోకి లైక్ కొట్టి వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నేను ఒక బగోనా పెట్టుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ పోసి పోపు గింజలు వేశాను. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక నేను ఒక 50 గ్రామ్స్ జీడిపప్పును వేశాను. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఉల్లిగడ్డ సన్నంగా తరిగింది చిన్న ఉల్లిగడ్డను వేశాను. అలాగే 3-4 మిర్చి ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఈ కొద్దిగా ఫ్రై అయ్యాక కరివేపాకు వేస్తున్నాను. అలాగే చిన్న టమాటాను కట్ చేసి వేస్తున్నాను. టమాటా తినని వాళ్ళు అయితే స్కిప్ చేసినా పర్వాలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, కానీ నేను మర్చిపోయాను. నేను ఒక గ్లాస్ ఉప్మా చేస్తున్నాను. ఒక గ్లాస్ కోసం నేను 3 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. ఇది పొడి పొడిగా ఉండే ఉప్మా కాదు ఫ్రెండ్స్. మీరు పొడి పొడిగా కావాలనుకుంటే గ్లాస్కు 2 గ్లాసుల వాటర్ మాత్రం వేసుకోవాలి. ఇది రెస్టారెంట్ ప్లస్ ఫంక్షన్లో చేసే విధంగా చేస్తున్నాను. దీనికి తగినంత ఉప్పు వేసుకొని చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేస్తున్నాను. రుచి చూసుకోవాలి ఫ్రెండ్స్, ఉప్పు సరిపోయిందా లేదో. సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. దీన్ని మూత పెట్టేసి ఎసరు వచ్చే వరకు మనం ఉప్మా రవ్వను కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. గిన్నెలో వేసి ఎసరు వచ్చేసింది ఫ్రెండ్స్. మనం వేయించిన రవ్వను ఇందులో వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. ఈజీగా చేసుకునే రెసిపీ ఫ్రెండ్స్. ఈ ఉప్మా అన్ని టిఫిన్ల కంటే ఈజీగా అయ్యే టిఫిన్ ఈ ఉప్మా మాత్రమే. ఇలా టేస్టీగా చేసుకుంటే పదే పదే ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా చాలా నీట్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ లో ఫ్లేమ్లో పెట్టుకొని, లేకుంటే అడుగంటుతుంది. చూడండి, ఉప్మా మనది రెడీ అయినట్టే. దీనిపై మూత పెట్టేసి ఓ 2 నిమిషాల పాటు అలానే వదిలేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం నేను ఇందులో నెయ్యి వేస్తున్నాను, 1 టీ స్పూన్. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు తప్పగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టేసి 10 నిమిషాల పాటు వదిలేద్దాం. తర్వాత సూపర్ డూపర్ ఉప్మా సాంబార్తో చట్నీతో చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో కావాలంటే మీరు క్యారెట్ వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు, పుట్నాలు వేసుకోవచ్చు. ఇలా బాదాంతో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే ఇది పెళ్ళిళ్ళలో చేస్తారు, హోటల్లో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఉప్మా చేయడం రాదని కాదు ఫ్రెండ్స్, నా స్టైల్లో మీకు చూపించాలని చూపిస్తున్నాను. చూడండి, ఒక బౌల్లో ఉప్మా వేసి ఇలా తీస్తే ఎంత బాగా లుక్ వస్తుందో. చాలా సూపర్గా చట్నీ సాంబార్ ఫ్రెండ్స్, నేను సాంబార్ చేశాను నేను. సాంబార్తో చాలా సూపర్గా ఉంటుంది. చట్నీ ఉన్నా కూడా టేస్టీగా, ఆవకాయ, టమాటా తొక్కు ఏదైనా సరే. Thank you.